नमस्कार, जय हिंद, जय भारत। मैं निखत BTS news में आपका स्वागत करती हूं। आइए देखते हैं आज के समाचार।
బస్సు యజమానులందరం కూడా చాలా నష్టపోతున్నాం. దాని మీద మేము గత 13వ తారీఖు నాడు ఎండి గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో మా యొక్క ఇబ్బందులన్నీ తెలియజేశాం. ముఖ్యంగా మహాలక్ష్మి పథకం ప్రవేశపెట్టడం వల్ల మా యొక్క అద్దె బస్సులకు ప్రయాణికులు అధికంగా ఎక్కడం వలన దాదాపు ఇంతకుముందు 50 నుంచి 60 మంది ప్రయాణికులు ఇంట్లో బాగా అవేర్నెస్ వచ్చింది. అందరూ కూడా లేడీస్ విపరీతంగా బస్సుల మీద ప్రయాణం చేస్తున్నారు. ఇంతకుముందున్న ఆక్యుపెన్సీ కన్నా ఇప్పుడు బాగా పెరిగింది. ఆర్టీసీ కూడా సరే ప్రభుత్వం నుంచి వారికి డబ్బులు వస్తాయి. దాని పర ఇది కిలోమీటర్కి ఇంత డీజిల్ అని మాకు ఇస్తారు. ఆ కేఎం తర్వాత 5.66 చేశారు. కానీ ఈ మహాలక్ష్మి పథకం పెట్టిన తర్వాత ఏ బస్సుకైనా సరే 4.5 కన్నా ఎక్కువ డీజిల్ మైలేజ్ వచ్చే పరిస్థితి లేదు. అంటే దాదాపు ఒక్కొక్క బస్సుకి ఒక నెలకు వచ్చేసరికి పర్ డే 8 to 10 litres తేడా వస్తుంది. అంటే ఆల్మోస్ట్ ఒక్క రోజుకి 800 నుంచి ఇన్సూరెన్స్ పరంగా ఇన్సూరెన్స్ కంపెనీలు మాకేం చేస్తున్నాయంటే కెపాసిటీ వరకే మాకు ఇన్సూరెన్స్ అలౌ చేస్తారు. అయినా సరే ఇంతకుముందు కూడా కొంతమంది ఎక్కుతున్నారు, యాక్సిడెంట్ జరిగినప్పుడు నానా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. కానీ ఇప్పుడు అధికంగా ఎక్కడం వల్ల మాకు ఇన్సూరెన్స్ వచ్చే పరిస్థితి ఉండదు. బస్సుకు కూడా ఇన్సూరెన్స్, అంతమందికి ఇన్సూరెన్స్ ప్లస్ బస్సుకి కూడా వచ్చే విధంగా మాకు రావాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి, ఈ ప్రయాణికులు అధికంగా ఎక్కడం వలన ప్రతి స్టాప్లో కూడా ఇవాళ గవర్నమెంట్ ఎక్కడైతే ఎక్కడ అయినా సరే పల్లె వెలుగు బస్సులు ఆపండి అని చెప్పి చెప్తున్నారు. దాని మీద సరే గవర్నమెంట్ వెంబటే అనౌన్స్ చేయగానే మేము కూడా ఇప్పటి వరకు ప్రతి స్టేజ్లో ఆపుకుంటూ సహకరించుకుంటూ పోతున్నాం. అట్లా చేయడం వలన ఒక్కొక్క బస్సుకి 2 గంటల నుంచి 3 గంటలు టైం పడుతుంది. ఇవాళ ఉదయం 7 గంటలకు బస్సు బయలుదేరితే సాయంత్రం 7 గంటలకు ఇన్కమింగ్ ఉండేది. దాదాపు 9 నుంచి 10 అవుతుంది నైట్ వచ్చేసరికి. దానివల్ల కూడా విపరీతంగా మాకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అలాగే మన ఆర్టీసీ బస్సులలో ఇవాళ పల్లె వెలుగు కానివ్వండి, ఎక్స్ప్రెస్లకు రెండింటికే మహిళా పథకం అమలు చేశారు. మిగతా లగ్జరీ బస్సులకు కానీ, ఇందిరా బస్సులకు కానీ, గరుడ డీలక్స్ బస్సులకు లేదు. ఈ ఎక్స్ప్రెస్ బస్సులు, పల్లె వెలుగు బస్సులు త్రూఅవుట్ ఖమ్మం రీజన్లో ఆర్టీసీ డిపోలో వాళ్ళ బస్సుల కన్నా మా బస్సులు అధికంగా ఉన్నాయి. అంటే దాదాపు 40 వాళ్ళవి ఉంటే మా 60% ఉన్నాయి. ఈ 60% భారం కూడా మా మీదనే పడుతుంది. దానివల్ల కూడా మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. మేము కోరేది ఏంటంటే మాకు ఏదో రకంగా ఎగ్జామ్షన్ చేయాలి, లేదంటే ఆర్టీసీ బస్సులు పెంచుకోవాలి, లేకపోతే మాకు మినిమం ప్యాసింజర్స్ వరకు మమ్మల్ని ఎలో చేయమని ఆర్టీసీని కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఇంకోటి, టికెట్స్ కూడా ఇష్యూ చేస్తున్నారు. సరే 9వ తారీఖు పెట్టారు, మళ్ళీ 14 నుంచి టికెట్లు కూడా ఇష్యూ చేస్తున్నారు. ఆ టికెట్ల విషయంలో 0 టికెట్స్ ఇస్తున్నారు, కానీ ప్రతి మనిషికి కూడా టికెట్ ఇష్యూ చేస్తున్నారు. ఈ 120 మందిని టికెట్లు కొట్టాలంటే మైలేజ్ రావట్లేదు. ఏమాత్రం టైర్లు వీకున్నా కూడా టైర్లు పగిలిపోతున్నాయి. దాని మీద ఆ టైర్లు కూడా మేము కోరేది ఏంటంటే ప్రభుత్వం ఏ రకంగా అయితే ఆర్టీసీకి ఇస్తుందో అదే కాస్ట్ కూడా మాకు ఇప్పిమని అడుగుతున్నాం. టైర్ మైలేజ్ కూడా కొంచెం తగ్గించి దాన్ని కూడా రేట్ పెంచమని కూడా కోరుతున్నాం. ఇంకోటి, ఇంతకుముందు ఎక్స్ప్రెస్కి 550 కిలోమీటర్స్ దాకా ఉంది, 480 నుంచి దాదాపు 550 దాకా కూడా ఉంది. పల్లె వెలుగు వచ్చేసరికి 250 నుంచి 350 దాకా ఉంది. దాన్ని మేము ఎక్స్ప్రెస్కి మ్యాక్సిమం 400 కిలోమీటర్స్, పల్లె వెలుగుకి 300 కిలోమీటర్స్ చేయమని చెప్పి కోరుతున్నాం. అంటే టెండర్ పిలిచేటప్పుడే వాళ్ళు షెడ్యూల్ ఫిక్స్ చేస్తారు, దాన్ని కూడా తగ్గిమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంతకుముందు ఆయిల్ మైలేజ్ మాకు ఎక్స్ప్రెస్కి వచ్చేసి ఇందాక చెప్పాను 5.43, పల్లె వెలుగుకి వచ్చేసి 5.4 ఇస్తున్నారు. దాన్ని మాకు మైలేజ్ తగ్గుతుంది కాబట్టి 4.5 చేయమని అడుగుతున్నాం అన్ని బస్సులకి. ఇంకోటి, ఈ మెయింటెనెన్స్ కానివ్వండి, దీనివల్ల మాకు విపరీతమైన 3 నుంచి 4 రెట్లు ఎక్స్పెండిచర్ పెరుగుతుంది. దాని మీద మాకు ఇప్పుడు ఇచ్చే కిలోమీటర్ రేట్ మీద అదనంగా ఒక 2 రూపాయలు కిలోమీటర్కి ఇవ్వమని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇంకోటి, ఇంతమంది ప్యాసింజర్లు ఎక్కడం వల్ల కండక్టర్ మీద ప్లస్ డ్రైవర్ మీద ప్రయాణికులు వాళ్ళ ఇబ్బంది వాళ్ళది, వాళ్ళు ఏంటంటే మేము ఎక్కాలి పోవాలి అనే ఉద్దేశంతో అంతమంది ఎక్కుతున్నారు. ఎక్కుతాం వల్ల డ్రైవర్ మీద గొడవ పడుతున్నారు, నువ్వు ఎందుకు ఆపు, అది ఎందుకు, వాళ్ళకి పొజిషన్ తెలియదు, డ్రైవర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. దాని మీద మేము ఏంటంటే మాకు ఎంతవరకు లిమిట్ ఉందో అంతవరకే మాకు ఎక్కించుకోవడానికి అవకాశం ఇవ్వాలని కోరుతున్నాం. మా రిక్వెస్ట్ ఏంటంటే మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ఖచ్చితంగా ఈ మహిళా పథకానికి మేము మహాలక్ష్మి పథకానికి మేము అంగీకారమే, కానీ మా కోరికలు తప్పకుండా దీన్ని అమలు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని మా అసోసియేషన్ తరఫున మేము కోరుతున్నాం. అలాగే మేము గత 9వ తారీఖు నుంచి కూడా ఎండీ గారికి ఇచ్చాం. ఆల్రెడీ మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారిని కూడా కలిసి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా బిజీగా ఉంటున్నామని చెప్తున్నారు. కానీ అనుకోకుండా ఈరోజు హైదరాబాద్ సిటీలో ఒక టెండర్ కాల్ఫర్ చేశారు. మేము చెప్తున్నాం మాకున్న ఇబ్బందులు ఇవి, మా డిమాండ్స్ అన్ని కొంచెం మాట్లాడిన తర్వాత చేయండి అంటే కనీసం మాకు ఇంటిమేషన్ కూడా లేదు. ఈరోజు మరి మీకు తెలిసే ఉంటుంది మీ అందరికీ, ఇవాళ పేపర్ నోటిఫికేషన్ ఇచ్చారు. ఏది 340 బస్సులు హైర్ బస్సులు తీసుకుంటున్నాం హైదరాబాద్లో అని. వాటికి ఆయిల్ ఎంత ఫిక్స్ చేశారో తెలీదు, ఎంత జరుగుతుందో తెలీదు. ఎట్టి పరిస్థితుల్లో టెండర్ పిలవటం కూడా కరెక్ట్ కాదు. మేము కోరేది ఏంటంటే మా డిమాండ్స్ కూడా కొంచెం పరిశీలించి మాకు కూడా న్యాయం జరిగేటట్టు ఉండి ఇప్పుడు పిలిచిన టెండర్ని కూడా ఉన్న డిమాండ్స్ని కొంచెం ఇంప్లిమెంటేషన్ నెరవేర్చిన తర్వాతనే ముందుకు పోవడానికి అవకాశం ఉంటుందని, లేకపోతే మేము హైర్ బస్సులు ఇవ్వడం చాలా కష్టం అవుతుంది. కాబట్టి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, ఆర్టీసీ అధికారులకు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి, ఎంపీ గారికి అందరికీ మా రిక్వెస్ట్ మా అసోసియేషన్ నుంచి మీకు తెలియజేస్తాం.
ఒకళ్ళు మాట్లాడండి, కొంచెం చిన్నగానే చెప్పండి కానీ 30 సెకండ్స్ 1 మినిట్.